పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. మహాభారతంలోని అమూల్యమైన అపూర్వమైనటువంటి పద్యరత్నాలు మనం ఇప్పుడు ఆస్వాదిస్తూ ఉన్నాం. తింటే గారెలు తినాలి, వింటే మహాభారతం వినాలి. అటువంటి మహత్తరమైనటువంటి మహాభారతంలో ఏదైతే అక్కడ ఉండేటువంటి సభలో రాజసూయ యాగానికి అధిపతిగా శ్రీకృష్ణ పరమాత్మను ఎన్నుకున్నప్పుడు కొంతమంది వ్యతిరేకులు ఆయన్ని కాదన్నప్పుడు ఆ సభ సభ యొక్క గొప్పతనం అది ఎలా ఉండాలి ఏమిటి అనేటువంటి విషయాల్లో చర్చలు జరిగినప్పుడు జరిగినటువంటిది. అది సభయే ప్రియం బెసగ నార్యులు నిల్వరయే ని నార్యులే మది దళంపవారలు సమాచిత ధర్మము వల్కరేని అట్టిదియును ధర్మలేదగా ఘటించిన నిక్కములేదయేని దా బదిలపు చిక్కమేయక నెపంబిడి చొప్పగునేని భూవరా. రాజా, పూజ్యులైనటువంటి పెద్దలు ఏ సభలో ఉండరో అది సభ అవుతుందా? ఆలోచించగా ఆ సభలో ఉన్నటువంటి పెద్దలు సముచితమైనటువంటి ధర్మం చెప్పని పక్షంలో వాళ్ళు ఆర్యులు కాగలుగుతారా? వారు చెప్పిన ధర్మం సత్యం కానిదైతే అది నిజంగా ధర్మం అవుతుందా? ఆ సత్యవచనం యథార్థాన్ని నిరూపించేది కాకపోయినట్లయితే, ఒక నెపంతో కూడినటువంటిదైతే అది పదిలమైనటువంటి సత్యం కాగలదా అని చెప్పి, ఏదైతే ఆ సభలో ఉండేటువంటి వాళ్ళు కనుక అనర్హులైనట్లయితే ఆ సభకి గౌరవం ఉండదు, ఆ సభకి విలువ ఉండదు అని చెప్పి ఈ విధంగా చెప్పడం జరిగింది.